విక్కీ వాళ్ళ నాన్న అయితే విక్కీ దగ్గరికి వచ్చి బాబు తగ్గిందా, అరవిందా బాగున్నావా అని అడుగుతూ ఉంటాడు. దానికి ఒకసారిగా విక్కీ నీకు నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, నీకు ఇక్కడ ఎవరు పిల్లలు లేరు, నువ్వు మా నాన్న కూడా కాదు, ఇక్కడ నీకు సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు అని గట్టిగా అంటూ ఉంటాడు అంటూ ఉంటాడు. దానికి అరవింద ఆగు విక్కీ, నువ్వు అంత కోపపడకు, నువ్వు ప్రశాంతంగా ఉండు, నేను మాట్లాడదాను కదంటే ఏంటక్క అతనితో మనం మాట్లాడేది, అతను అసలు ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్తూ ఉంటాడు. ఆ మాటలకి అతను బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. అతను వెళ్ళిపోతూ ఉండగా పద్దు వచ్చి అతన్ని చూసి పెద్ద సారు పెద్ద సారు అని పిలుస్తూ ఉంటుంది. అతను ఆవిడని పద్దుని చూసి బయటకు వచ్చి బాగున్నావమ్మా అని అంటూ ఉంటాడు. ఏంటి సారు వచ్చి వెళ్ళిపోతున్నారు, అసలు నన్ను కళ్యాణ్ కలాలి కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అయినా మీరు ఒకసారి రండి లోపలికి, అందరినీ పరిచయం చేస్తాను, మా వాళ్ళందరూ ఇంట్లోనే ఉన్నారు, ఇంకా మంచి టైంలో వచ్చారు రండి అని అంటూ ఉంటుంది. లేదమ్మా తర్వాత వచ్చినప్పుడు పరిచయం చేద్దులే, నాకు పని ఉంది వెళ్ళిపోతానంటే, లేదు సార్ రండి అని చెప్పి అంటూ ఉంటుంది. దానికి అతను ఏం మాట్లాడాలో తెలియక వద్దమ్మా అని అంటూ ఉంటాడు. అయినా ఇప్పుడు ఎందుకులే మానేస్తాడు. లేదండి మా విక్కీ సార్ని కాపాడిన మీకు మిమ్మల్ని అందరికీ పరిచయం చేయకపోతే ఎలా, పరిచయం చేస్తాను రండి అని అంటూ ఉంటుంది. దానికి అతనైతే ఒకసారిగా సరే అమ్మ వెళ్దాం పద అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి అవి పద్దు అయితే ఇంట్లోకి అతన్ని తీసుకుని వెళ్తూ ఉంటుంది.